Hi friends, welcome back to my channel. Friends, Ravi Andugula. ఈరోజు మేము బజార్ వెళ్ళామండి. ఇది మైబీ బేకరీ దగ్గర రోడ్డు దాటుతూ ఉన్నారు మా హస్బెండ్. షర్ట్ కోసమని తిరుగుతూ ఉన్నారండి. ముందు 2-3 కోట్లు చూసాము.
టాప్స్ అంట 299కి నయమే.
తర్వాత స్టైల్ యూనియన్కి వెళ్ళామండి. ఇక్కడ చాలా బాగున్నాయి కుర్తీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగున్నాయండి. చాలా చూసాము మేము కూడా. టీ షర్ట్స్ కానీ డ్రెస్సెస్ కానీ బాగున్నాయి.
బాగుంది కదా?
చూడొచ్చు ఇక్కడ.
మా పాప వేసుకోదు అట్లాంటి మిడ్డీలు కావాలి పాపకి.
మా హస్బెండ్కి ఆ డ్రెస్ నచ్చిందంట. డబ్బులు ఉన్నప్పుడు కొనిస్తా మేరీ నీకు అంటున్నారు.
ఇది కూడా బాగుంది డ్రెస్.
సరేలేండి అని చెప్పాను. ఉన్నదాంతో తృప్తి పట్టమేనండి. వ్యాలెట్స్ అయితే చాలా బాగున్నాయండి.
వ్యాలెట్స్ భలే ఉన్నాయి.
బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి నా దగ్గర నాకైతే.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అమ్మో.
చూడొచ్చు మీరు కూడా ఇక్కడ బ్యాగ్స్ సూపర్ ఉన్నాయండి.
ఒకటి కొనుక్కోవాలి.
డ్రెస్సెస్ పిల్లలకైనా పెద్దలకైనా, చిన్నపిల్లలకి 149 నుంచి ఉన్నాయి.
ఇయర్ రింగ్స్
ఇక్కడ ఇయర్ రింగ్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇంకా మా హస్బెండ్ ఈ షర్ట్ తీసుకున్నారండి, తనకి అది నచ్చిందంట.
ఇవి కూడా బాగున్నాయి. చిన్న షర్ట్ నీకు బాగుంటుంది.
ఫస్ట్ నేనే చెప్పాను అది తీసుకోమని. మా హస్బెండ్ అయితే ఈ షర్ట్ నచ్చిందన్నారు.